పట్టణంలోని ఆదిత్య బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో మే రెండో తేదీన సామూహిక ఉచిత ఉపనయనాల కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు అధ్యక్షులు ఏకా మారుతి రామశర్మ తెలిపారు. కార్యక్రమం వివరాలను సమితి కార్యవర్గ సభ్యులు గొల్లపూడి ప్రసన్న హనుమత్ శాస్త్రి డి న్యూస్ కు వివరించారు. కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి అని బ్రాహ్మణ బంధువులకు ఆయన విజ్ఞప్తి చేశారు.
ఆదిత్య బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు అనగా మే రెండవ తారీఖు శుక్రవారం బ్రాహ్మణ బాలురకు ఉచిత సామూహిక ఉపనయన కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ఆసక్తి గల తల్లిదండ్రులు వటువు పేరు, వయస్సు, తల్లిదండ్రుల వివరాలతో పాటుగా పూర్తి వివరాలను పన్నెండు నాలుగు అంటే ఏప్రిల్ పన్నెండు లోపు సమితి వారికి అందజేయవలెను. వివరములకు ఏక మారుతిరామ్ శర్మ గారిని సంప్రదించవలసిగా కోరుతున్నాం. ఇట్లు ఆదిత్య బ్రాహ్మణ సేవా సమితి, చిలకలూరుపేట. మరి ఆదిత్య బ్రాహ్మణ సేవా సమితి మన బ్రాహ్మణ బంధువుల యొక్క సహాయ సహకారాలతో, మన అందరి సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరం కూడా మరి కార్తీక వనభోజనాల కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నాము. మన బ్రాహ్మణ బంధువులందరూ కూడా సంతోషంగా వచ్చి మరి కార్తీక మాసంలో భోజనాలు చేస్తున్నారు. అలాగే మరి జనవరిలో వస్త్ర వస్త్రదానం చేస్తున్నాము. మరి వస్త్రాలు మన బ్రాహ్మణ బంధువులకి ఉచితంగా ఇస్తున్నాము, నూతన వస్త్రాలు బహుకరణ. దానికి కూడా అందరూ కూడా దాతలందరూ సహకారం చేస్తున్నారు. అలాగే మొన్న ఉగాది నాడు, విశ్వావసునామ సంవత్సరం ఉగాది నాడు మరి అత్యంత ప్రతిష్టాత్మకమైన ఉగాది పురస్కారాలు ఇద్దరు అద్భుతమైన మరి కళాకారులకి ఇచ్చాము. అందులో మొదటగా భాగి భాగివారు, వారు చీరాల వాస్తవ్యులు, వారు అద్భుతమైన మరి కళాకారులు. అలాగే రెండవది వినుకొండ నృత్య కళాకారిణి మరి శ్రీమతి గాలి రేవతి గారు, వారు అద్భుతమైన వారు, చాలా చక్కగా జరిపాము. అందరూ కూడా బ్రాహ్మణ బంధువులు మన కార్యక్రమాలకి చక్కగా విచ్చేసి ఆ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడానికి మరి మీ అందరి సహాయ సహకారాలు, నియోజకవర్గంలో ఉన్న అందరి సహాయ సహకారాలు ఆశిస్తూ ఉన్నాము. ఇలాగే మీ సహాయ సహకారాలు ఉంటే చక్కగా మరి సామూహిక ఉపనయన కార్యక్రమాలను కూడా ఘనంగా నిర్వహించగలుగుతామని చెప్పి మీ అందరికీ హృదయపూర్వకంగా విన్నవిస్తూ మీ ఆదిత్య బ్రాహ్మణ సేవా సమితి, చిలకలూరిపేట.